Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ Boda Kakarakaya Fry. వీటిని ఆకాకరకాయ అని కూడా అంటారు. ఇది చేయడానికి ముందుగా ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. కొద్దిగా మెంతుల పొడిని వేసుకోవాలి. జస్ట్ మెంతులను లైట్గా ఫ్రై చేసి పొడి పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసి వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. బోడకాకరకాయలని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ముక్కలన్నీ ఉడకనివ్వాలి. ప్లేట్ పెట్టుకొని ముక్కలు ఉడికించుకున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
మొత్తం అంతా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.